ఒప్పుకున్న వారు నరకంలో లేరు, కప్పుకున్న వారు పరలోకములో లేరు. నీవు ఒప్పుకున్నావా, కప్పుకున్నావా? దేవుడి దగ్గర నీ పాపములను ఒప్పుకుంటే నీవు దేవుని యొక్క రాజ్యములో ఉంటావు. నీ పాపములను ఒప్పుకోకపోతే, ఇంకా మారు మనసు పొందకపోతే నీ జీవితము పరలోకములో ఉండదు, నిత్య నరకాగ్నిలో ఉంటుంది. ఏ దారి కావాలి నీకు? పరలోక రాజ్యము కావాలా, నిత్య నరకాగ్ని కావాలా? ఈరోజు ఒప్పుకో నువ్వు చేసిన పాపములను. ఈరోజు మనం ఒప్పుకుందాం మనం చేసిన అతిక్రమములను. వాక్యము సెలవిస్తుంది, దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది, ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వలన వచ్చు జీతము మరణము. నీవు దేవుని ఆజ్ఞలను అతిక్రమించి ఉండవచ్చు. ఈరోజు ఒప్పుకుంటే దేవుడు నీ జీవితంలో ఉన్నతమైన కార్యములను చేస్తాడు.